మేషరాశి రెండు వేల ఇరవై ఐదు వార్షిక రాశి ఫలాలు చూద్దాం. మేషరాశి వాళ్ళకి ఈ సంవత్సరం చెప్పుకోదగ్గ విషయం పరాక్రమం, ప్రేమ, ఫ్రెండ్ సర్కిల్, స్పిరిచువాలిటీ. అంటే పరాక్రమం బాగా చూపిస్తారు. దైవ నమ్మకంతో, ఒక గురువు ఆశీర్వాదంతో పరాక్రమం ప్రదర్శిస్తారు. ఇప్పుడు భయం భయంతో డబ్బులు పెట్టాలా వద్దా, అమ్మో ఇంత ఇంత రెంట్లు కట్టాలా, సామాన్లు కొనాలా, ఈ వుడ్ వర్క్ ఫర్నిచర్ చేయించాలా, లక్ష అయిపోద్దేమో, రెండు లక్షలు అయిపోద్దేమో. మీ దగ్గర ఆల్రెడీ ఉంటుంది డబ్బు, తీయడానికి భయపడుతూ ఉంటారు. కానీ ఈ సంవత్సరం మీరు తీస్తారు. మీకు ఒక దైవం అనేది, ఒక దైవ అనుగ్రహం అనేది ఉండడం జరుగుతుంది. ఈ దైవ అనుగ్రహం వల్ల, కొంతమంది ఫ్రెండ్స్, గురువుల సహాయం వల్ల ధైర్యం చేసి ఒక అడుగు ముందుకేస్తారు, వ్యాపారం పెడతారు. ఆ వ్యాపారం సక్సెస్ కూడా అవుతుంది. ఎంత ధైర్యం చూపిస్తారో మీ వ్యాపారం అంత సక్సెస్ అవుతుంది. తర్వాత ప్రేమ వ్యవహారాల దగ్గరకు వస్తే ఈ సంవత్సరం మేషరాశి వాళ్ళు ఎవరైతే పెళ్లి చేసుకోబోతున్నారో మంచి భార్య, మంచి భర్త దొరుకుతారు. అంటే perfect life partner, completely detached at the same time attached. అంటే దేవుణ్ణి నమ్మే అమ్మాయి వస్తుంది, మంచి అమ్మాయి వస్తుంది. అంటే మనకు ఈ సంవత్సరం మేషరాశి వాళ్ళకు ఈ ప్రేమ వ్యవహారాలు, పెళ్ళిళ్ళు బాగా కలిసి వస్తాయి. మనం వ్యాపారం గురించి మాట్లాడాము, వ్యాపారం బాగానే ఉంది, ఈ పెళ్ళిళ్ళు కూడా బాగుంటాయి. తర్వాత ఇంకో విషయం మాట్లాడదాం. చాలామందికి ఇప్పుడు ఎలా ఉంటుందంటే, మేము అరేంజ్ మ్యారేజ్ చేసుకుంటున్నాము, మాకు ఎలాంటి అమ్మాయి వస్తుందో తెలీదు. అందరికీ లవ్ మ్యారేజ్ అవ్వదు కదా. సో ఎవరైతే ఈ అరేంజ్ మ్యారేజ్ చేసుకుంటారో ఈ సంవత్సరం వాళ్ళు కూడా పెద్దగా భయపడాల్సిన అవసరం లేదు. మంచి అమ్మాయే వస్తుంది. Don't worry, be cool, be happy. మంచివాడికి మంచినే జరుగుతుంది. తర్వాత మనము ఇప్పుడు మేషరాశి వాళ్ళు ఏంటి అసలు వీళ్ళ బేస్ ఏంటి దాని గురించి మాట్లాడతాం. ఫ్రెండ్ సర్కిల్, పరిచయాలు, నెట్వర్కింగ్ విపరీతంగా చేస్తారు. మీరు చేయకపోయినా మీ దగ్గరికి జనాలు వచ్చేస్తారు, మీతో నెట్వర్కింగ్ చేసుకుంటారు మీ పరాక్రమం చూసి. సో మీ వ్యాపారం ఏదైతే పెడతారో సక్సెస్ అవుతుంది. మీ షాప్కి కస్టమర్స్ బాగా వస్తారు, గిరాకీ బాగుంటుంది. లక్ష్మీదేవి ఎక్కడో అక్కడ మీ మీద ఆమె ఆశీర్వాదం ఉంది. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే మీకు ఎలాగో అలాగా ఈ సంవత్సరం నెట్వర్కింగ్ వల్ల, ఫ్రెండ్ సర్కిల్ వల్ల, కాంటాక్ట్స్ వల్ల, పరిచయాల వల్ల మీ వ్యాపారాలు బాగానే నడుస్తాయి. తర్వాత పని ఎక్కువ చేయరు మీరు, కానీ డబ్బులు వస్తాయి. ఎంత అదృష్టం అండి మీకు నిజంగా. పని లేదు కానీ డబ్బులు వస్తాయి. ఆలోచన కానీ గంభీరంగా నడుస్తుంది లోపల. జీవితం ఏంటి, నేనేంటి, ఆ గుడికి వెళ్ళాలి, ఆ గోపురంకి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళాలి, ఈ దైవాన్ని చూడాలి, ఈ దైవ దర్శనం చేయాలి, అయోధ్యకి వెళ్ళాలి, కాశీకి వెళ్ళాలి, అరుణాచలంకి వెళ్ళాలి, తిరుపతికి వెళ్ళాలి, కామాఖ్యకి వెళ్ళాలి. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే ఈ స్పిరిచువాలిటీ అనేది బాగా పుంజుకు పుంజుకొస్తారు. దాంట్లో దైవాన్ని బాగా నమ్ముతారు, దైవాన్ని నమ్ముతారు, కాంటాక్ట్ సర్కిల్ అనేది ఏర్పడుతుంది. ఆ పరాక్రమంతో, ఆ గురువుల ఆశీర్వాదంతో వ్యాపారం ముందు ముందుకు తీసుకెళ్ళి సక్సెస్ అయ్యి అప్పుడు మంచి అమ్మాయి మీకు పరిచయం అయ్యి అది ప్రేమ పెళ్ళిగా మారుతుంది. అంటే చూసుకుంటే బాగానే ఉంది. అంటే రెండు వేల ఇరవై ఐదులో మనం చూసుకుంటే మేషరాశికి బాగానే ఉంది. ఒక ఎయిటీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ ఇవ్వగలను నేను, ఎనభై ఐదు తొంభై శాతం మార్కులు ఇచ్చేస్తా, బాగానే ఉంది సుమ అని చెప్తా. ఏ బెంగ పెట్టుకోదు, చక్కగా కాలు మీద కాలేసుకొని దర్జాగా బతకొచ్చు, ఎవ్వరు డిస్టర్బ్ చేయొచ్చు, డబ్బులు బాగా వస్తాయి, మంచి అమ్మాయి దొరుకుతుంది, పిల్లలు కూడా మంచి వాళ్ళు పుడతారు, చక్కగా ఉంది, no need to worry, super అసలు వెరీ గుడ్ అండి. సో పరిహారం గురించి మాట్లాడదాం. అందరికీ బాగుండదు కదా. ఇప్పుడు కొంతమంది పూర్వజన్మ కర్మలు సరిగ్గా ఉండవు, వాళ్ళు ఏం చేసుకోవాలి? మీరు మోస్ట్ ఇంపార్టెంట్ జనవరి ఫస్ట్ రోజు, నూతన సంవత్సరం మొదటి రోజు ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళాలి. చాలా ఇంపార్టెంట్. అక్కడ సింధూరం ఉంటుంది, అది పెట్టుకోవాలి, అది మీ ఇంటికి కూడా తీసుకురావాలి. సో ఈ చిన్న రెమెడీ చేయండి, కుదిరితే ప్రతి మంగళవారం చేయండి. ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి ఆరాధన చేయండి. దేనికి భయపడొద్దు, ముందుకు దూసుకుంటూ వెళ్ళండి, అంతా మీ మంచికే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.
Thank you అండి, thank you so much. All the best for the new year. నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ. రెండు వేల ఇరవై ఐదు ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది? ఈ సంవత్సరం చాలా గొప్ప సంవత్సరం. ఈసారి మనకు ఒకటే సంవత్సరంలో నాలుగు వైదిక గ్రహాలు, రెండు ఔటర్ ప్లానెట్స్ మారబోతున్నాయి. అంటే రాహుకేతు, గురు, శని ఒకటే సంవత్సరంలో మారుతున్నాయి. అది కాకుండా ఈ నవగ్రహాలుతో పాటు మన సిస్టంలోనే యురానస్, నెప్ట్యూన్ అని రెండు గ్రహాలు ఉన్నాయి. అవి కూడా సూర్యుడి చుట్టూ తిరుగుతున్నాయి. కానీ నవగ్రహాల్లో మన వాళ్ళు ఇంక్లూడ్ చేయలేదు, కలపలేదు. కానీ ఆ రెండు గ్రహాలు కూడా రాశి మారుతున్నాయి ఈసారి. అంటే చూసుకుంటే ఆరు గ్రహాలు రాశులు మారుతున్నాయి ఒకటే సంవత్సరంలో. అది కాకుండా షష్ఠగ్రహ కూటమి అనేది కూడా జరగబోతుంది. ఇప్పుడు దీనివల్ల జరిగేది ఏంటి అని మనం చూసుకుంటే మోస్ట్ ఇంపార్టెంట్ మనకు టూ వర్డ్స్లో చెప్పాలంటే చాలా simple, war zone, economic crisis. War zone అంటే ఏంటి? ఇప్పుడు అమెరికా, యూరోప్ లాంటి దేశాల్లో ఇప్పుడు మనం ఆల్రెడీ చూస్తున్నాం, యుద్ధం అనేది బాగా పుంజుకొచ్చింది. అంటే ఈ గొడవలు జరగడం వల్ల కంపెనీస్కి డ్యామేజ్ అవుతాయి. ఇప్పుడు అమెరికాలో సాఫ్ట్వేర్ కంపెనీస్కి ప్రాజెక్టులు లేకపోతే ఇండియాలో ఇక్కడ జాబ్స్ ఎలా ఉంటాయండి? సో ఒక రిసెషన్ అనేది రాబోతుంది. సో చాలామంది వ్యాపారాలకి షిఫ్ట్ అవ్వడం అనేది జరుగుతుంది. రెండు వేల ఇరవై ఐదు, రెండు వేల ఇరవై ఆరు, రెండు వేల ఇరవై ఏడు మూడు సంవత్సరాలు జీవితాన్ని తిప్పే సంవత్సరాలు. ప్రప్రథమంగా రెండు వేల ఇరవై ఐదులో మీరు ఎన్నడూ చూడని రెసెషన్ చూస్తారు. కానీ దానివల్ల ఒక మంచి జరుగుతుంది. ప్రజలందరూ ఒక ధాటికొచ్చి ఇంకా రెండే ఉంటాయి మనిషికి, చేస్తే వ్యాపారమైనా చేయాలి, లేక వ్యవసాయమైనా చేయాలి. ఇప్పుడు భారతదేశంలో ప్రస్తుతం పది శాతం మంది నెలకి లక్ష పైన సంపాదిస్తున్నారు. తొంభై శాతం మంది లక్ష కంటే తక్కువ సంపాదిస్తున్నారు. ఇంకో శాతం ఉంటుంది, వాళ్ళు చాలా రిచ్, వాళ్ళని వదిలేద్దాం. సో ఇప్పుడు మనకు జరిగేది ఏంటంటే ఈ ఈ తొంభై శాతం పది శాతం ఒక ధాటికి వచ్చి సమానంగా ఒక మిడ్ లైఫ్ క్రైసిస్ అంటారు చూడండి, కరెక్ట్ అక్కడికి వచ్చి తేలుతారు. అంటే ఒక ఒకడు పెద్ద ఒకడు చిన్న అనేది ఉండదు. ఇది ఓన్లీ రెండు వేల ఇరవై ఐదే కాదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఏడు ఆరో నెల కల్లా ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాఫ్ట్వేర్ని ఓవర్టేక్ చేస్తుంది.